హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏంటండి నన్ను ఈ రూములో పెట్టి, నా ఫోటో ఈ రూములో పెట్టుకుని, ఈ రూముని ఒక గుడిలాగా భావించి నన్ను దేవతలాగా పూజిస్తున్నారండి, నిజంగా ప్రేమకు నిర్వచనం మీరేనండి అని బాధపడుతూ ఉంటుంది. అలాగే నేను మీ ప్రేమను పొందలేని దురదృష్టవంతురాలునండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు రాము మేస్ మేస్ అని పిలుస్తూ వస్తాడు. వెంటనే ఆ పేపర్స్, తను చదువుతున్న పేపర్స్ తీసేసి టేబుల్ మీద పెట్టి వెనక నుంచి, వెనక డోర్ నుంచి బయటకు వచ్చేస్తుంది. సీతాకాంత్ ఇంటి నుండి బయటకు వచ్చేస్తుంది. అంటే తను ఎమోషనల్ అయిపో ఎమోషనల్ అయిపోయి ఏడ్చి ఏడ్చి ఉంది కదా రూమ్లో, మళ్ళీ వీళ్ళందరికీ తెలిసిపోద్దనే ఉద్దేశంతో వెనక డోర్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ రామ్ ఇద్దరు కూడా మిస్ మిస్ అని చెప్పి పిలుస్తూ ఎత్తుతూ ఉంటారు. ఈలోపు ఆ అమ్మాయి అక్కడ ఉండదు రామలక్ష్మి. ఈలోపు ఏంటి నాన్న మా మిస్ లేరేంటి, నువ్వు చూసావా మా మిస్ని అని అంటాడు రామ్. లేదు నాన్న నేను చూడలేదు, అదేంటి ఎక్కడా లేదు, మనకు చెప్పకుండా వెళ్ళిపోయింది ఏంటి ఆవిడ అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే ఒక చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ అమ్మవారి విగ్రహం ముందుకి రామలక్ష్మి చేతిలో కర్పూరం వెలిగించి అమ్మవారికి చుట్టూ హారతిస్తూ ఇలా అంటదనమాట, అమ్మ నేను తప్పు చేశానమ్మా, సీతాకాంత్ గారిని నేను తప్పుగా అర్థం చేసుకున్నానమ్మా అని అంటూ తన గతం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ప్రిన్సిపల్ రూమ్లో మమత కూర్చునేటప్పుడు అక్కడ చీర మమత చీర కింద పడిపోయేటప్పుడు వెంటనే ఆ చీర కొంగు పైకి సీతాకాంత్ ఇస్తే సో క్యూట్ అని రా మమత అన్న మాటలు, అలాగే ఏంటి మీ ప్రేమలు ఇంటి దగ్గర చూపించుకోండి ఇక్కడ కాదు, ఎందుకు వచ్చారు మీరు అని రామలక్ష్మి అంటున్న మాటలు, అలాగే రామ్ తన పుట్టినరోజు నాడు వాళ్ళ అమ్మకి కేక్ పెట్టి, మిస్ మీరు మాటి మాటికి మా అమ్మ ఎవరో అని అడుగుతారు కదా, తనే మా అమ్మ, నేను పుట్టాక మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందంట అని మా నాన్న చెప్పారు అని రామ్ అన్న మాటలు, అలాగే సీతాకాంత్ అవునండి తను నా చెల్లెలు సిరి కొడుకు రామ్, నాకు నా కొడుకు కాదు, నాకు ఇంకా ఇంకా పెళ్లి చేసుకోలేదు అని అన్న మాటలు గుర్తు చేసుకుని బాధపడుతూ చెప్తుందన్నమాట. అమ్మవారికి తన బాధను పంచుకుంటూ ఉంటుంది. అమ్మ సీతాకాంత్ గారు చాలా మంచివారు, ఆయన నేను అనుమానించి నేను చాలా తప్పు చేశాను, ఆయన నన్ను ఒక దేవతలాగా కొలుస్తున్నారు అని చెప్పి ఇంకా తన మనసులో ఉన్న బాధ అంతా కూడా ఆ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. ఆ కర్పూరం ఆరిపోయే వరకు, చేతిలో కర్పూరం ఆరిపోయే వరకు తన బాధలన్నీ ఆ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. చెప్పి ఇంకా లాస్ట్గా ఒక మాట అంటుంది అమ్మవారితో చెప్పుకుంటుంది, అమ్మ నేను ఈ ఇండియా వదిలి లండన్ వెళ్ళిపోతున్నాను, ఇంక నువ్వే నా సీతాకాంత్, నా భర్తని నువ్వే చూసుకోవాలమ్మా, నేను రామలక్ష్మి అని చెప్పలేని పరిస్థితి, నేను మైథిలిగానే నేను నేను మైథిలి అనే అనుకుంటున్నారు మా ఆయన, అందుకని నేను ఆయన నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను, ఆయన నువ్వే చూసుకోవాలి తల్లి అని చెప్పి చేతులు పెట్టి దండం పెట్టి అమ్మవారిని వేడుకుని వెనక్కి తిరిగి వచ్చేలోపు అక్కడ నలుగురు రౌడీలు చుట్టుముట్టేస్తారు రామలక్ష్మిని. తను తీసుకెళ్ళిపోయి కారులో బంధించేస్తారు. తను ఆ రౌడీలు రియల్ ఎస్టేట్ రంగా పెట్టిన రౌడీలు అనమాట. అంటే ఫణీంద్ర స్కూలు బిల్డింగు స్కూల్ స్థలాలు రాసేయమని ఎప్పటి నుంచో బెదిరిస్తున్నాడు అనమాట. దానికోసమని తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు రంగా పెట్టిన రౌడీలు. కట్ చేస్తే సుశీల ఫణీంద్ర ఎయిర్పోర్ట్ దగ్గరలోని కారు ఆపి మై రామలక్ష్మి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే సుశీల అంటారు, ఏంటి ఇంకా రామలక్ష్మి రావట్లేదేంటి, చాలాసేపు అయింది కదా బర్త్డే పార్టీకి వెళ్ళి, ఎందుకు ఇంకా రాలేదు, మనకు ఫ్లైట్ వచ్చే టైం అయిపోయింది కదా అని అంటూ ఉంటుంది సుశీల. అవును ఇంకా రాలేదేంటి, సరే ఫోన్ చేస్తానని ఫణీంద్ర ఫోన్ చేస్తాడు రామలక్ష్మి సెల్కి. ఈ లోపు రింగ్ అవుతూ ఉంటుంది. అక్కడేమో రామలక్ష్మి తాళ్ళుతోటి ఒక కుర్చీలో కూర్చో కుర్చీలో కూర్చోబెట్టి కట్టేస్తారనమాట. కట్టేసినప్పటికీ అప్పుడు అక్కడికి రా మీరెవర్రా అని చెప్పేసి విధి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే రంగా వస్తాడు. ఏంటి నేనే కిడ్నాప్ చేశాను, మీ తాతయ్యని ఆ స్కూల్ బిల్డింగ్ ఇమ్మని ఎప్పటి నుంచో అడిగినా కూడా ఇవ్వట్లేదు, అందుకనే నిన్ను కిడ్నాప్ చేసాం. మీ తాతయ్య మర్యాదగా ఆ ఆ స్థలానికి సంబంధించిన పేపర్స్ తెచ్చిస్తే నిన్ను విడిపిస్తాం, లేదంటే నిన్ను బయటికి సరాసరి పంపించేస్తాం అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు రంగా. ఏంట్రా అది ఒక గుడితో సమానం, అవి నీకు ఎలాగిస్తాం, నువ్వు అనవసరంగా మాతో పెట్టుకుంటున్నావు, నీ పని అయిపోతుందని చెప్పి రామలక్ష్మి కూడా ధీటుగా ఎదురు సమాధానం చెప్తా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగాకి. ఈలో ఫోన్ రింగ్ అవుతుంటుంది కదా, ఆ ఫోను ఆ రంగా ఎత్తుతాడు. ఏంటి మీ మనవరాలు ఎత్తకుండా ఈ రంగా ఎత్తాడేంటి అని అనుకుంటున్నారా అని అంటే, ఏంటి రంగా ఏం చేస్తున్నావు, మా అమ్మాయిని మా మనవరాల్ని ఏం చేస్తున్నావు, ఏమి చేయకు, ఏమనుకుంటున్నావో అది ఇదని తను కూడా వార్నింగ్ ఇస్తాడు ఫణీంద్ర. అయినా కూడా నువ్వేం చేసినా నేను మాటలు వినను, నువ్వు మర్యాదగా ఆ ఆస్తి పత్రాలు తెస్తే నీ కూతురు నీ మనవరాల్ని విడిపించుకో, నువ్వు ఏదైనా తెలివితేటలు ప్రదర్శించి ఎవరినైనా తీసుకొచ్చావో నీ మనవరాల్ని చంపేస్తాను అని బెదిరిస్తాడు. వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు ఏమైంది ఏమైందండి అని సుశీల కంగారు పడి అడుగుతుంది. ఆ రియల్ ఎస్టేట్ రంగాగడ కిడ్నాప్ చేశాడు, సరే నేను ఇప్పుడు ఎలాగైనా విడిపించండి అని చెప్తే, సరే నేను ఫోన్ చేస్తానని చెప్పి విడిపించే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారని చెప్పి ఫణీంద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు. అంటే తను సీతాకాంత్కి ఫోన్ చేస్తున్నాడు అనమాట. అది మనకు అప్పుడు చూపించరు. అయితే కట్ చే కట్ చేస్తే అప్పుడు ఫణీంద్ర ఇదిగో రంగా నీ డాక్యుమెంట్స్ అని చెప్పి రంగా దగ్గర పట్టుకెళ్ళి డాక్యుమెంట్స్ ఇస్తాడు. ఆ డాక్యుమెంట్స్ తీసుకుని ఆహాహా నవ్వుతూ ఉంటాడు రంగా. ఈ లోపు వెంటనే సీతాకాంత్ అక్కడికి వచ్చి ఒక్క తన్ను తన్నుతాడు రంగాన్ని, రియల్ ఎస్టేట్ రంగాన్ని. రంగా పడిపోతాడు. ఏంట్రా ఈ గుడిలాగా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే గుడిలాంటి స్కూలుని పడగొట్టేసి అది నువ్వు కబ్జా చేసి అది పడగొట్టేసి బార్ అండ్ రెస్టారెంట్ పెడతావా, ఎలాంటోడురా నువ్వు, ఎంత దుర్మార్గుడురా అని చెప్పి అక్కడ ఒక చిన్నపాటి ఫైట్ జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు రంగా అంటాడనమాట ఆ రౌడీలతో, ఒరే మీరు వీళ్ళిద్దరినీ వీళ్ళందరినీ కూడా చితక్ కొట్టేస్తే ఆ సైట్ కానీ నాకు మీరు అప్పచెప్పగలిగితే మీకు ఒక్కొక్కడికి పదిహేను లక్షలు ఇస్తాను అని చెప్పి ఆ రియల్ ఎస్టేట్ రంగా రౌడీలకు ఆఫర్ పెట్టడం. ఇంకా అక్కడి నుంచి ఒక పెద్ద ఫైట్ జరుగుతుంది. ఫైట్ జరిగినప్పుడు జరుగుతూ ఉంటుంది. ఈ లోపు అనుకోకుండా సీతాకాంత్కి ఒక రౌడీ కొట్టేస్తాడు. అప్పుడు కొట్టేస్తుంటే అప్పుడు వెంటనే తల్లడిల్లిపోతుంది రామలక్ష్మి. ఆయన కొట్టకండి, ఆయన కొట్టకండి అని అంటది. అప్పుడు సీతాకాంత్ గమనిస్తాడు, ఏంటి తన మైథిలి కదా, నా రామలక్ష్మి నా రామలక్ష్మిలాగా రెస్పాండ్ అవుతుంది ఏంటి, నాకు దెబ్బలు కొడుతుంటే తన ఫీల్ అవుతుంది ఏంటి అని చెప్పి ఇంకా దెబ్బలు కొట్టించుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అంటే తన రామలక్ష్మి అని బయటపడుతుంది అనే ఉద్దేశంతో పాపం ఆ రౌడీలు కొట్టేస్తున్నా కూడా అలా కొట్టించుకుంటూ ఉంటాడు కావాలని. అంటే రామలక్ష్మి మైథిలి కాదు రామలక్ష్మి అని బయటపడుతుందనే ఉద్దేశంతో రామలక్ష్మి చూస్తూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే తాతయ్య ఈ కట్లు ఇప్పని చెప్తే గబగబాలు తాతయ్య కట్లు ఇప్పేస్తే వెంటనే సీతాకాంత్ అడ్డు వెళ్ళిపోయి అడ్డు వెళ్ళిపోయి మీరు వద్దండి, మీరు మీరు చం మీరు ఏమి చేయకండి, ఏదైనా ఉంటే నన్ను చేయండి అని చెప్పి చేతులు అడ్డుపడుతుంది.
అంటే సీతాకాంత్ని కొట్టకుండా అలాగా అడ్డుపడిపోద్ది. వెంటనే సీతాకాంత్కి ఇంకా మైండ్ ఒక రకంగా
వెంటనే అయిపోయి ఏంటి తిను మైథిలి అయితే నా నాకు దెబ్బలు తగులుతుంటే నా రామలక్ష్మిలాగా ఎందుకు తను ఫీల్ అవుతుందని అనుకుంటూ ఉండే సందర్భంలో ఆ ఫణేందర్ని ఒక రౌడీ కొట్టేస్తే అమ్మా అంటాడు. వెంటనే అక్కడ ఫణేందర్ని పట్టుకుని పక్కన కూర్చోబెట్టి వెంటనే చెలరేగిపోతాడు సీతాకాంత్. వాళ్ళందరినీ చిత్త కొట్టేస్తాడు. అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి వైపు అలా చూస్తూ చూస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు పోలీసులు వస్తారు. సిఐ కిరణ్ వాళ్ళు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయండి, నన్ను కిడ్నాప్ చేశారు, అలాగే మా స్థలాన్ని కబ్జా చేయాలని చూశారు, వీళ్ళకి శిక్ష పడాలండి, వీళ్ళని అస్సలు వీళ్ళని వదలొద్దు అని చెప్పి పోలీ పోలీస్ సిఐకి చెప్తుంది రామలక్ష్మి. అలాగే మేడం అని చెప్పి వాళ్ళిద్దరిని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు రంగాన్ని. అప్పుడు మేడం మీరు ఆఫీస్కి వచ్చి మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అంటే వీళ్ళని అస్సలు వదలకూడదండి అని చెప్తూ ఉంటే మేము ఇంకా లండన్ వెళ్ళిపోతున్నాము అని చెప్పి చెప్తుంది రామలక్ష్మి. మీరు లండన్ వెళ్ళిపోతే మళ్ళీ ఇతను సాక్ష్యాలు పెట్టుకుని బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ మొదలు పెడతాడు ఈ కబ్జాలు. ఈ కబ్జాలను మనం కంట్రోల్ చేయాలి అంటే మీరు లండన్ వెళ్ళిపోతే ఇతన్ని మనం కంట్రోల్ చేయలేం, అందుకనే మీరు ఇతను కేసు కట్ట మేము చూడాలి అంటే మీరు లండన్ వెళ్ళకూడదు అని చెప్పేసి అని చెప్పేసి రౌడీని తీసుకుని వెళ్ళిపోతాడు సిఐ కిరణ్. కట్ చేస్తే ఇంటి దగ్గర ఫణేందర్కి మెడిసిన్ ఇస్తూ ఉంటుంది, మంచం మీద పడుకోబెట్టి, తాతయ్య ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. లోపు సుశీల కూడా వస్తుంది. అప్పుడు ఏంటమ్మా మా కోసమే నీకు ఈ కష్టాలు అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. అలా గనక నానమ్మ ఏంటి కష్టాలు ఏంటి అని అంటే మాకు మైథిలి దూరమైంది, మైథిలి రూపంలో రాములు నువ్వు వచ్చావు, నిన్ను చూసుకుని మా మనవరాల్ని మర్చిపోయి నీకోసం మేము బతుకుతున్నామమ్మా, నీకు ఏదైనా అవుతే మేము ఎవరి కోసం బతకాలమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది, చెప్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది సుశీల. అప్పుడు ఏం పర్వాలేదు, నాకేం కాదు నానమ్మ అని చెప్తా ఉంటుంది. ఈలోపు ఫణీంద్ర నువ్వు లండన్ వెళ్ళిపో అమ్మా అంటది. ఎందుకు తాతయ్య నేను లండన్ వెళ్ళనంట. లేదమ్మా, మా గురించి నువ్వు రిస్క్ తీసుకోకమ్మా, వెళ్ళిపో. ఎందుకు అంటే మీ నువ్వు రామ్ సీతాకాంత్ నీ కంటి ఎదురుగుండా ఉంటే నువ్వు మానసికంగా నలిగిపోతున్నావు. నువ్వు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి, అలాగే సీతాకాంత్ కూడా క్షేమంగా ఉండాలంటే నువ్వు లండన్ వెళ్ళిపోవాలమ్మా అనేసి అంటా ఉంటా అంటాడు ఫణీంద్ర. లేదు నా లేదు తాతయ్య, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఎందుకంటే నన్ను దేవతలా కొలిచి అలాగే నా గుండెంత అండగా మా ఆయన సీతాకాంత్ ఉంటాడు, అతను ఉన్నంతసేపు నాకేం కాదు అనేసి రామలక్ష్మి అంటది. అప్పుడు ఫణీంద్ర అంటాడు, అమ్మ ఇది విధి ఆడిన ఆట, ఈ విధి ఏం ఎలా జరుగుతుందో మనల్ని ఎలాగా మనల్ని ఎలా తీసుకెళ్తుందో తెలీదు, అందుకే నువ్వు లండన్ వెళ్ళిపో అని అంటాడు ఫణీంద్ర. అలా చూస్తూ ఉండిపోతుంది రామ.